భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మంత్రి పొంగులేటి సుడిగాలి పర్యటన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పట్టణం పోస్టు ఆఫీసు నందు గల ఏరియాలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మరియు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సుడిగాలి పర్యటన చేశారు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా జరిగే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఓటర్లను ఉద్దేశించి చెయ్యి గుర్తుకి ఓటేసిన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. కొత్తగూడెం డివిజన్ పరిధిలోని పోటీ చేసే అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఇల్లు లేని నిరుపేదలకు స్థలంతో పాటు ఇల్లు కట్టుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను మీ పెద్ద కొడుకుగా మీకు మాట ఇస్తున్నాను. అర్హులైన ప్రతి పేదవాడికి స్థలంతో పాటుగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. విద్యార్థులకు స్కాలర్షిప్లతో పాటు హాస్టల్లో మరియు వసతి గృహంలో ఉండే విద్యార్థిని విద్యార్థులకు నలభై శాతం మెస్ ఛార్జీలు పెంచినట్టు తెలిపారు. జరగబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో చెయ్యి గుర్తుకే ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను ఉద్దేశించి మాట్లాడారు.
నాలుగో డివిజన్ నుంచి గొల్లపల్లి సత్య హరినాథ్, ఇరవై ఐదవ డివిజన్ నుంచి కనికుంట్ల శ్రీనివాసరావు, ఇరవై ఆరవ డివిజన్ నుంచి దుంపల రాజేశ్వరరావు, ఇరవై ఏడవ డివిజన్ నుంచి మధ్యల సుధారాణి, యాభైవ డివిజన్ నుంచి మండల శ్రీనివాస్. ఐదుగురు అభ్యర్థులు వేదిక మీద ఉన్నారు. వీరితో పాటు ఈ కార్పొరేషన్లోని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అతిరథ మహారథులు అందరూ ఇక్కడికి వచ్చారు. డిసిసిబి అధ్యక్షురాలు సోదరిమణి ఉన్నారు. ముఖ్యంగా ఇది ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా కుటుంబ సభ్యులైన కాంగ్రెస్ పార్టీ ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారం తెలుపుతూ, మీ కష్టంతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన ఈ కొత్తగూడెం కార్పొరేషన్ ప్రాంతంలో కూడా చేసుకున్నాం. ప్రధానంగా పేదవాడింటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు, పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ కూడా తినాలని ప్రతి ఆడబిడ్డకి సన్న బియ్యం. పది సంవత్సరాలలో ఆనాటి దొర దొరగారు రేషన్ కార్డులు ఇవ్వకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు.